వాళ్ళకు, ఫేస్బుక్ చూసే వాళ్ళకు, మరి ఉన్న వాళ్ళైనా ప్రతి ఒక్కరు సాయం చేసే పెద్ద మనసున్న వాళ్ళైనా, మరి మిత్రుడు నాగేశు చాలా ఆపదలో ఉన్నాడు. ఆయనకు రెక్కాడితేనే డొక్కాడని జీవితం. మరి ఇద్దరు పిల్లలు, ఇది ఇల్లు కిరాయి ఇవన్నీ మీద పడుతున్నాయి. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిండు, మళ్ళీ ఇంకా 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 చాలా కావాలి. కాబట్టి మిత్రులారా, మీ అందరూ దయచేసి అడుగుతున్నా, ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక్క రూపాయి, మీరు తాగే ఛాయ్ తాగే ఒక పది రూపాయలైనా సరే, లేదా మనిషికి ఒక రూపాయి రెండు రూపాయలైనా సరే, ఇక నెంబరు ఇక గూగుల్ పే ఫోన్పే నెంబరు మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్క దాంట్లో పెడతాం. మాది ఎవ్వరిది కూడా ఉండదు, మా అసోసియేషన్ తరపు నుంచి కూడా ఎవ్వరిది కూడా పెట్టడం ఉండదు. వాళ్ళదే, భార్యది కానీ భర్తది కానీ ఇద్దరు పెట్టడం జరుగుతుంది. మీకు తోచిన సాయం ప్లీజ్ రిక్వెస్ట్, మీకు చేతిలో జోడించి అడుగుతున్నా. సోషల్ ఎంతో మంది ఇలా సోషల్ మీడియాలో కొన్ని కోట్ల మందికి ఉపాధి కలిగిస్తారు, కొన్ని కోట్ల మందిని ఆదుకుంటారు. ఈ కుటుంబాన్ని కూడా మీరు అందరూ ఆదుకొని మీకు తోచిన సాయం చేసి ఇలాని జీవిని ఎంతో అసలు చెప్పుకుంటే చాలా తక్కువ, ఎందుకంటే ఆమె పడ్డ కష్టం మీకు కళ్ళతో చూసింది కాబట్టి ఆమె ముఖం పిల్లల ముఖం చూసాను మీరు అందరూ సాయం చేయాలని. మనిషికి ఆ ఛాయ్ తాగే పది రూపాయలు చేసినా పర్వాలేదు, కొన్ని వందల మంది చేస్తే ఆ కుటుంబం ఇలా ఒక సంతోషవంతంగా ఆయన ఆయన బయటకు వచ్చి మీ అందరికి రుణపడి ఉంటాడు. అందరికీ నమస్తే, తప్పకుండా సాయం చేయాలని కోరుతున్నాను.
జై రేవరం.